రైతుల్లో నమ్మకం, భరోసా కలిగించేలా కొత్త పాస్ పుస్తకాలను అందజేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. తప్పులు లేకుండా రికార్డులు సరిచేసి కొత్త పాస్ పుస్తకాల పంపిణీ జరగాలని ఆదేశించారు. ఈ నెల రెండవ తేదీ నుంచి మొదలైన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీపై సీఎం చంద్రబాబు సమీక్షించారు. ఈ సందర్భంగా రెవెన్యూ మంత్రి ఆ శాఖ ఉన్నత అధికారులతో ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వం పంపిణీ చేస్తున్న కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలతో రైతుల్లో నమ్మకం, భరోసా కలగాలని సీఎం స్పష్టం చేశారు. భూ రికార్డుల్లో గతంలో జరిగిన తప్పులను సరిదిద్దాలన్నారు. కొత్త పాస్ పుస్తకాలను ముద్రించే ముందుగానే గ్రామ సభల్లో ఆయా రైతుల నుంచి భూ వివరాలు నిర్ధారించుకోవాలన్నారు. ఆ తర్వాతే కొత్త పాస్ పుస్తకాలను ముద్రించాలని చెప్పారు. రికార్డులను తారుమారు చేయడానికి ఆస్కారం లేని విధంగా కొత్త పాస్ పుస్తకాలను తీర్చిదిద్దామని, పాస్ పుస్తకాల ముద్రణలో ప్రభుత్వం తీసుకున్న జాగ్రత్తలను రైతులకు అర్థమయ్యేలా చెప్పాలని ముఖ్యమంత్రి సూచించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.